Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పోలీస్ అధికారికి అయితే వార్నింగ్, అంటే గుర్తు పెట్టుకో మధుసూదన్ రావు అంటూ కూడా హెచ్చరించారు. ఒక రకంగా చెప్పాలంటే వార్నింగ్ కూడా అనుకోవచ్చు. అయితే ఎందుకు ఇవ్వాల్సినటువంటి, అంటే వార్నింగు హెచ్చరిక ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇక ఎందుకు హెచ్చరించారనేది కనుక మనం చూసినట్లయితే, ఏపీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పోలీసుల మధ్య కొంత వాగ్వాదం జరిగింది. సమావేశాలకు ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడ నలుపు కండువాతో వస్తుండగా ఇక్కడ లోపలికి అనుమతి లేదంటూ కూడా పోలీసులు అయితే అడ్డుకున్నారు. దీనిపైన వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే వైసీపీ అధ్యక్షుడు అలాగే ఎమ్మెల్యే కూడా ఆయన గెలిచారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అభ్యంతరం తెలిపారు. ప్లకార్డులు ప్రదర్శించవద్దని చెప్పడం పైన మండిపడ్డారు. పేపర్లు గుంజుకొని చింపేసే అధికారం పోలీసులకు ఎవరు ఇచ్చారనేసి కూడా ప్రశ్నించారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందనేసి కూడా పోలీసులు అత్యుత్సాహం కూడా ప్రదర్శిస్తున్నారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే వ్యాఖ్యానించారు. అంటే పోలీసుల పైన వేలు చూపుతూ హెచ్చరించారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పోలీస్ అధికారి అయినటువంటి మధుసూదన్ రావును కూడా ఉద్దేశిస్తూ మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో, ఎల్లకాలం ఇలాగే ఉండదు అని కూడా హెచ్చరించారు. అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, నీ టోపీ పైన ఉన్న సింహాలకు అర్థమేంటో తెలుసా? అధికారం ఉన్న వారికి సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకే మీరున్నారు అంటూ కూడా సాయి కుమార్ లాంటి డైలాగులు కూడా చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ క్రమంలో పోలీసులు అలాగే వైసీపీ ఎమ్మెల్యేల మధ్య కొంత ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. దీనికి సంబంధించి కొంత సోషల్ మీడియా కూడా ఈ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో కొంత వైరల్గా మారాయి. వైసీపీకి సంబంధించినటువంటి వారంతా కూడా ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేస్తూ ట్రెండింగ్ ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే మనకి జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ ఈ విధంగా పోలీసులు ఆ రకంగా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారా లేదని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన కూడా ఆలోచించుకుంటే సరిపోతుంది. అంటే ఏ పోలీస్ అధికారి అయినా కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగి పైన కూడా ఏ రోజు కూడా అధికారం ఉంది కదా అని ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని శాసించారా? నిజంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రభుత్వ ఉద్యోగిని కూడా ఎక్కడా తన అధికారాన్ని ఉపయోగించి ఏమి చేయకుండా ఉంటే ఎందుకు ఓడిపోతారని కూడా మనం ఆలోచించుకోవాలి. సరే, ఏది ఏమైనా సరే అక్కడ నల్ల బ్యాడ్జీలు ధరించి రాకూడదనే ఒక మెయిన్ ఉద్దేశంతోనే ఆ పోలీస్ అధికారి అడ్డుకున్నాడు కాబట్టి దానికి వ్యతిరేకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కొంత వాగ్వాదం దిగారు. ఏదేమైనా కొన్ని అంటే ఏవైతే చట్టం పరిధిలో ఉంటుందో దాన్ని ఆ చట్టాన్ని కూడా అనుసరిస్తూ వెళ్ళాలి ఎవరైనా సరే. అది చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా, లేదా మోదీ గారా, ఎవరైనా సరే అది 100% ఫాలో అవ్వాలి, దాన్ని అలాగే చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏదైతే నల్ల బ్యాడ్జీలు అంటే నల్ల కండువాలు కప్పుకొని వెళ్ళారో దానికి సంబంధించి కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.